గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం నమ శివాయ నమః. జూలై మాసం పన్నెండు రాసులకి ఈ మాసంలో ఎలా ఉంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, కుటుంబ సమస్యలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమిటి, స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. tula rashi phalalu July మాసం. ఈ జూలై మాసంలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉందా అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ముఖ్యంగా పెళ్ళిళ్ళు సంబంధాలు కలుస్తాయి, కానీ కలిసిన తర్వాత కొద్ది లేటుగా కనబడుతుంది. ఒక సంవత్సరం అయ్యేది రెండు సంవత్సరాలు పడుతుంది. మరి విద్యార్థులకి మంచి విద్య, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేసి విదేశాలు వెళ్ళి అభివృద్ధిగా రావాల్సిన యోగం కనబడుతుంది. మరి పెండింగ్ అయిన పనులు ఎన్నో రోజుల నుంచి కొన్ని పెండింగ్ అయిన పనులు కూడా ఇప్పుడు కొంత మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి రావాల్సిన భూమి విషయాలు కానీ, కోర్టులో ఉండాల్సినవి కానీ, కొన్ని భూమి సంబంధ సంబంధమైనవి కానీ, కొన్ని ఆస్తి సంబంధమైన విషయాలు కానీ కొంత బ్రేక్ అయిపోయినవి కూడా కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. దీనివల్ల కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా తొందరపాటు వద్దు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏ విషయమైనా కూడా యథార్థంగా మాట్లాడతారు. మనసులో ఒకటి, బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా సరే యథార్థంగా మాట్లాడతారు. కానీ ఉండదు ఉండట్టు చెప్పి నష్టపోతుంటారు. బంధువులు మిత్రులతో డిస్టర్మెంట్ అయిపోతుంటారు. వీళ్ళు నిజం చెబుతారు, వాళ్ళు అబద్ధం అంటారు. దానివల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు రావటం, ఏదేదో సమస్యలు పెట్టడం, వీళ్ళకి వాళ్ళకున్న అధికారంతో, వాళ్ళకున్న డబ్బు బలంతో, వాళ్ళకున్న పోలీసు బలగంతో, వాళ్ళకున్న అధికార విధానంతో, రాజకీయ బలంతో వీళ్ళని అణగదొక్కేస్తుంటారు. దానివల్ల వీళ్ళు చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక చాలా వరకు ఎన్నో బాధలు పడుతుంటారు. మరి ఇలాంటి బాధలు పడే వాళ్ళందరికీ ఒక అవకాశం వచ్చింది. పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి మీకు టైం అలాగ రాలేదు కాబట్టి ఏ విధంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు మీకు టైం తిరిగింది. ఇక పెద్ద స్థాయికి ఎదగాల్సింది ఉంది. కుబేరుడు దరిద్రుడే మార్గం ఉంటుంది, దరిద్రుడు కుబేరుడే మార్గం ఉంటుంది. కాబట్టి ఆ దరిద్రుడు కూడా, ఆ అడుక్కొని తినాల్సిన వాళ్ళు కూడా ఒక టైం వచ్చినప్పుడు అది భగవంతుడు ఏదో ఒకటి దారి చూపించేసేస్తాడు, టక్కన కుబేరుడు అయిపోతాడు. అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన పనులు కూడా భగవంతుడు అనుగ్రహం అనేది ఉంది. కాబట్టి తీర్థయాత్రలు కొన్ని తిరిగి రావాలి. ఇలా పేరులో విందు వినోదాలు చాలా ఉన్నాయి. కాబట్టి శుభ కార్యక్రమాలు కొన్ని పూర్తి చేస్తారు. ఒక స్త్రీ నుంచి అదృష్టం పట్టబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఉండకూడదు. ఏదైనా సరే ఆలోచించి ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రమాదాలు మీకు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది దుర్గాదేవిని అమ్మవారిని ఆరాధించాలి. ఆ దుర్గాదేవిని అమ్మవారిని ఆరాధించిన తర్వాత శ్రీ లలితానామ లలిత సహస్రనామాన్ని మీరు చదవాలి. దాంతో పాటు శ్రీ వారాహిని మాతని అమ్మవారిని అమావాస అమావాస అష్టమి రోజులలో అమ్మవారిని దర్శించుకోవాలి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఎక్కడికి పోయినా కూడా దేవస్థానాలకి వెళ్ళినప్పుడు మీ చేతుకుంట కొన్ని పండ్లు కానీ, పలహారాలు కానీ, ప్రసాదం కానీ మీ చేతుకుంట పంచిపెట్టినట్టుగైతే మీకు అన్ని మంచి జరుగుద్ది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది. మరి ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి చూసి ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి మీకు ఎలాంటి యంత్రములు కానీ, ఎలాంటి తాయితులు కానీ, ఎలాంటి మూలికలు కానీ, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము పూజా బలం చేసి కొరియర్ ద్వారా మీకు పంపించగలుగుతాం. మీ సమస్యను చెప్తే ఆ సమస్యను తగ్గ వస్తువులు మీకు పంపించగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాటి శని దోషములు, మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. అది మీ రాసుల వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.